ఛానల్కి లైక్ వద్దు, సబ్స్క్రైబ్ వద్దు, బట్ నేను ఏం అడుగుతున్నానంటే nagarjuna ఈరోజు ఏ క్వశ్చన్స్ అడిగితే బాగుంటుందని మీరు అనుకుంటున్నారో ఖచ్చితంగా ఆ క్వశ్చన్ కింద కామెంట్ చేయండి అబ్బా. ఎందుకంటే నేను కొన్ని అనుకుంటున్నా అవి చెప్తే ఈరోజు. నిజానికి ఈరోజు కోటింగ్ పడాల్సింది ఎవరికిరా అంటే ఇది జరిగే పని కాదు, కానీ కోటింగ్ పడాల్సింది ఎవరికిరా అంటే బిగ్ బాస్ టీమ్కి బిగ్ బాస్ మేనేజ్మెంట్ పడాలి. ఎందుకంటే ఒక ఒక లత్కోర్ టాస్క్ తీసుకొచ్చి ఆ టాస్క్ను మన నెత్తిన రుద్దేశారు. పోనీ రెండో రోజు ఆ టాస్క్ ఫ్లాప్ అయిందని వదిలేకుండా పానీపూరి పెట్టి కచోరీ పెట్టి ఏదో ఎక్స్పెక్ట్ చేశారు. ఆ తర్వాత పోలీసులు పట్టుకొచ్చారు, నోట్లోంచి ఉమ్మే టాస్క్ పెట్టారు, బురదలో కొట్టుకునే టాస్క్. బురదలో కొట్టుకునేదన్నా కొంచెం బెటర్ ఏమో కానీ నోట్లోంచి వాటర్ పోసుకోవడం ఏందో, అది ఎక్కువ దూరం పడితే వాళ్ళు విన్నర్ ఏందో, ఇంత దరిద్ర కొట్టాల్సిన ఎక్కడ చూడలే. మొత్తం ఓవరాల్ టాస్కే వరస్ట్, అందులో గేమ్స్ ఇంకా వరస్ట్గా ఉన్నాయి. మళ్ళీ ఆ ఇంద్రజిత్ కామజిత్ అని పట్టుకొచ్చి ఈ వారం టీఆర్పీ దారుణంగా పడేసుకున్నారు బిగ్ బాస్ టీమే. లాస్ట్ మంత్ లాస్ట్ వీక్ వరకు బాగున్నదాన్ని ఎంతో కొంత సేవ్ అయిందంటే దివ్యలో మాదిరి లాంటి వాళ్ళు, సంజన లాంటి వాళ్ళు, వీళ్ళ వల్ల ఇమాన్యుల్ లాంటి వాళ్ళు తప్ప అసలు ఏం లేదు. అసలు ఈ వీక్ అంత నీరసమైన ఎపిసోడ్లు అన్ని నడిచినాయి. బిగ్ బాస్ చరిత్రలోనే అత్యంత చెత్త ఎపిసోడ్ అని చెప్పి కూడా మనం వీడియో చేసాం. సో దాని గురించి nagarjuna మాట్లాడే సీన్ ఉండదు, అంత ఆలోచించరు. వెదర్ బ్యాక్ ఎండ్లో ఏమన్నా అంటాడేమో మనకు తెలియదు. ఇక నిజంగా కెమెరా ముందుకు వస్తే nagarjuna ఎవరికి కోటింగ్ ఇవ్వాలి అని నేనైతే కోరుకుంటానంటే సంజన డెఫినెట్లీ గట్టిగా పడాలి. ఎందుకంటే ఒకటి కాదు రెండు కాదు, సంజన లెక్కలేనన్ని తప్పులు చేసుకుంటూ నోటికి ఏది వస్తే అది మాట్లాడదు. Specially body shamings, body shaming ఏం చేయలేదు, ఉత్తినే అన్నది ఆవిడ మాటలే అంతా అంటే ఎవడో యాక్సెప్ట్ చేయాల్సినటువంటి అవసరం లేదు వాళ్ళ నేచర్ని. దివ్య ఏమైనా తక్కువ మాట్లాడితే దివ్య కూడా పడాల్సిందే. ఆవిడ మాట్లాడుంటే బాడీ షేమింగ్ ఎవరు చేసినా సరే వాళ్ళకి చాలా స్ట్రాంగ్గా పడాల్సిందే. దివ్యాని ఏకిపారేయాలి, ఏదన్నా తేడా వస్తే సంజన అయినా సరే పడేసేయాలి. మనం ఎట్లా తయారవుతున్నాం అంటే ఒకళ్ళు తప్పులు చెప్పాలి కానీ ఇంకోళ్ళు తప్పులు చెప్పకూడదు అన్నట్టుగా తయారవుతుంది మన మెంటాలిటీ ఇన్ జనరల్గా కూడా. సో అది పక్కన పెట్టాలి. సో సంజన తప్పుల గురించి మాట్లాడుకుంటే ఈ వారం ఎక్కువ తప్పులు సంజన దగ్గర ఉన్నాయి క్లియర్గా. అంటే ఈ మధ్య నేను కెమెరా పెద్ద ముందు పెద్దగా కనపట్లేదు, డల్ అయ్యాను నేను అనే ఫీలింగ్తో ఫిక్స్ అయ్యి గట్టిగా కావాలని చేసినటువంటి చెత్త పంచాయతీలు పెట్టుకుంటూ వచ్చింది. చెత్త డిపార్ట్మెంట్ నీదా అంటూ దివ్యాన్ని రెచ్చగొట్టడం, అసలు ఈవిడికి సంబంధం లేనటువంటి థింగ్ ఇలా ఇలా ఉందని కంప్లైంట్ రైజ్ చేసి దివ్య తీసేస్తానంది. కెప్టెన్ కూడా దానికి ఇద్దరు కెప్టెన్స్ యాక్సెప్ట్ చేసి డీల్ చేశారు. కానీ కావాలని కెలికి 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 ఏదో ఒకటి తీయడానికి ఒప్పుకుందా ఒప్పుకోలేదా అంటే మరి ఇదే క్వశ్చన్స్ nagarjuna రైజ్ చేసి గట్టిగా వేసుకుంటాడు. నేను సర్వెంటా, నేను పని మనిషినా అని మాట్లాడడం ఇది ఒకటి. డెఫినెట్లీ nagarjuna అడగాల్సిందే, అడుగుతాడని అనుకున్నా. దివ్య నువ్వెందుకు రోడ్ రోలర్ అన్నావు, నేను ఎప్పుడు అన్నాను సార్, అనలేదు సార్ అంటది. ఖచ్చితంగా వీడియో ప్లే చేసి మరి ఒక అమ్మాయినా అబ్బాయినా అట్లా అనకూడదు, అదే గ్యారంటీగా బాడీ షేమింగ్ విషయంలో ఏ చూపిస్తారు. డెఫినెట్లీ చెప్పాలి కూడా, చెప్పకపోతే మనం క్వశ్చన్ ఒకసారి ఇట్లా కూడా ఉంది, ఇట్లా లావుగా ఉంది దివ్య అన్నట్టు చూపిస్తూ బాడీ షేమింగ్ చేస్తూ సంజన ఏమైనా తక్కువగా ఉందో, ఒకవేళ తక్కువ ఉన్నా కూడా అనే రైట్ ఆవిడకి రాదు. సో అట్లా బాడీ షేమింగ్ చేస్తూ సంజన మాట్లాడేటువంటి వీడియోలు కూడా ఇవన్నీ లైవ్లో జరిగాయి రెండు కూడా. సో లైవ్లో తీసుకొచ్చి అడుగుతారా లేదా అనేది చూడాలి. లైవ్లో తీసుకొచ్చి చూస్తే తప్పేం లేదు, అడగొచ్చు. కానీ వీళ్ళు అడగరు. అడిగితే జనాలకి ఏమనిపిస్తుంది, లైవ్లో వచ్చిందా, లైవ్ కూడా చూడాలా, లైవ్లో పాయింట్లు చూపించే అడుగుతున్నారు కదా అని మనం కూడా లైవ్ చూద్దామని అనుకుంటారు కదా, అలా కదా ప్లాన్ చేయాలి. సో అలా కూడా ప్లాన్ చేసుకోకుండా లైవ్లోనే వదిలేస్తుంటారు బిగ్ బాస్ టీం, చాలా తప్పది. సో ఏ మనిషిని అట్లా ఇన్సల్ట్ చేయకూడదు, బాడీ షేమింగ్ చేయకుండా ఒక స్ట్రిక్ట్ వార్నింగ్ అయితే చేయాలి. చేయకపోతే మనం బిగ్ బాస్ టీంని క్వశ్చన్ చేస్తాం. ఇంకో పక్క దివ్య, దివ్యాని కూడా క్వశ్చన్ చేయాలి. యజమాయిషి చలాయించాలనుకున్న మెంటాలిటీ దివ్య చాలా డేంజరస్గా ఉంది. నేను ఎక్కడ చేశాను సార్ అంటదేమో. సంజన క్యాప్ తీసుకున్న తర్వాత సంజనకి ఇమాన్యుల్ క్యాప్ ఇచ్చాడు, నమ్మకంగా ఇచ్చాడు. ఆమె ఎవరిని తీయాలి ఏంటి అనేది ఆమె చాయిస్. దాంట్లో కూడా దివ్య దూరిపోయి కావాలని టార్గెట్ చేసినట్టుగా తీసేసింది, నేను రావద్దనే ఉద్దేశంతో తీసేసింది అని సమాధానం చెప్పుకుంటుంది మేబీ దివ్య. ఇమాన్యుల్ గెలవాలి అంటే నిఖిల్ తీయాలి కదా స్ట్రాంగెస్ట్ కంటెస్టెంట్ అన్నప్పుడు ఆబ్వియస్లీ తన ఇష్టం అవుతుంది, సంజన యొక్క ఇష్టం అవుతుంది ఎవరిని తీయాలి ఏంటనేది. నిఖిల్ క్యాప్టెన్ అవ్వాలని మనసులో ఆమెకు ఉందేమో మేబీ, కానీ ఇమాన్యుల్తో అట్లా చెప్పి అది స్ట్రాటజికల్గా ఆడుతుందేమో, అట్లా కూడా ఆడొచ్చు కదా, నువ్వే ఎందుకు నీదే కరెక్ట్ అనుకుంటావు అని nagarjuna గట్టిగా ఇది అవ్వచ్చు. సో ఆ టైంలో ఇమాన్యుల్ అతన్ని ఆమెను రాంగ్గా ఎజంప్షన్ చేసుకోవడం అనేది ఇమాన్యుల్ తప్పు అవుతుంది తప్ప దివ్యకు సంబంధమే లేదు. అయినా కానీ కెలుక్కుని ఇట్లా అయింది. సో డెఫినెట్ దివ్యకి గట్టిగా పడుతుంది. తర్వాత దివ్య నిఖిత అండ్ అంటే దివ్య నిఖితకిను దివ్వెల మాధురికి కలిసి కాస్త గట్టి క్లాస్ పడే ఛాన్సెస్ ఉంటాయి. ఎందుకంటే రీతు యొక్క అమౌంట్ గురించి చాలా మాట్లాడుకున్నారు వీళ్ళు, బట్ అదంతా లైవ్లో జరిగింది. సో రీతు అయితే ఏడ్ చేసేలాగా ఏంటి ఇచ్చిందే ఆయనకి ఎక్కువ పడలేదు, ఇవ్వకుండా నా దగ్గర పెట్టుకున్న నా టీంలో కూడా పంచలేదు, అయినా కానీ నేను బ్లేమ్ చేస్తున్నారు. కెప్టెన్సీ కండక్టర్ అతను అవ్వలేదు, నేను అవ్వలేదు, తన అయింది వేరే రీజన్ వల్ల, బట్ డబ్బుల వల్ల అవ్వలేదు. అయినా కానీ ఎందుకు నా మీద ఇంత లెవెల్లో మీరు బండకేసి కొడతా జుట్టుపట్టి ఇట్లాంటి మాటలు మాట్లాడారని చెప్పి సూటిపోటు మాటలు ఇంకా పవన్తో కూడా అయిందనమాట. మా టీంకి సంబంధించిన డబ్బులు నీతో ఎట్లా పంచుకుంటుందంటే, మరి నువ్వు అన్నావు కదా నన్ను పెట్టి సపోర్ట్ చేస్తానంటే సపోర్ట్ చేస్తాను, మామూలుగా సపోర్ట్ చేస్తాను, కానీ అమౌంట్ రూపంలో కాదని చెప్పేసి అనింది. అంటే కొట్టేసిన డబ్బులు వాళ్ళు పంచుకోవడం వేలు, అది కూడా లాజిక్కే. సో టీం వాళ్ళు ఇచ్చిన డబ్బులు మాత్రం టీం వాళ్ళకి ఇవ్వాలనేది లాజిక్ డెఫినెట్లీ. సో అంటే టీంలో ఉన్న వాళ్ళ డబ్బులు టీంలో పంచుకోవాలనే దాని గురించి పవన్ క్వశ్చన్ చేస్తుంటే దివ్వారు మాదిరి ఏమనంటే red blue red team blue team అయిపోయింది, కెప్టెన్సీ టాస్క్ జరుగుతున్నప్పుడు ఎవరైనా ఎవరికైనా ఇచ్చుకోవచ్చు అన్నట్టు మాట్లాడు. సో ఇండివిజువల్ గేమ్ కదా అనింది. అయితే నాకేమనిపించింది అంటే ఇండివిజువల్ గేమ్ ఇదైనప్పుడు టీమ్స్ డిజాల్వ్ అయిపోయిన తర్వాత అమౌంట్లో పంచుకోవడం రీతు కూడా ఎవరికైనా ఇచ్చుకోవచ్చు కదా అనేది ఒక లాజిక్. సో ఇది ఈ పాయింట్ మీద గట్టిగా దువ్వాడ మాధురిని స్ట్రాంగ్గానే దివ్యాని ఎందుకు మీరు రీతు మీద యజమాయిషి సెలవించడం ప్లాన్ చేశారు చేశారు అని కూడా nagarjuna చాలా స్ట్రాంగ్గా గట్టిగా వేసుకుని బండకేసి కొడతా నేలకేసి కొడతా లాంటి పదాలు ఎట్లా మాట్లాడతాడు అనేది. అయితే దువ్వాడ మాధురిని ఈ సినారిలో సపోర్ట్ చేసినందుకు డెఫినెట్లీ దివ్యాని కూడా వేసుకోవాలి గట్టిగానే అనిపించింది నాకు. ఇక తర్వాత ఇమాన్యుయల్ని ఆయన కెప్ కంగ్రాట్స్ చెప్పి క్యాప్టెన్ చెప్పి ఈసారి ఇరక్కొట్టేసావు, నువ్వు బాగా చేసావు అది ఇది అని చెప్పి క్యాప్ పట్టిన టాస్క్లో బాగా ఆడావు అది అని చెప్పి nagarjuna ప్రైజ్ చేసే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. దాంతోపాటు సేఫ్ గేమ్ వద్దు అని గట్టిగా ఒక కన్ఫెషన్ రూమ్ పిలిచైనా సరే nagarjuna గట్టిగా చెప్పాలి, ఇమాన్యుల్ బాగా సేఫ్ గేమ్ ఆడుతున్నాడు అంటే కనీసం రన్నరప్ కంటెస్టెంట్ కూడా దొరకట్లేదు మాకు అనే సిచ్యువేషన్, కనీసం కాంపిటీషన్ అన్నా ఇవ్వండి తనుజాకి అని చెప్పేటువంటి సిచ్యువేషన్ ఉంది. సో ఇంతవరకు ఇంకంటే నామినేషన్లో జరిగినటువంటి గొడవలు ఇట్లాంటి వాటి గురించి అయితే క్వశ్చన్ చేయొచ్చేమో అన్నట్టు నాకు అనిపించింది. సో మీకు ఏం క్వశ్చన్ చేస్తే బాగుంటుంది nagarjuna ఇవి కనిపించిందో డెఫినెట్లీ కామెంట్ చేయండి.